వేములవాడకు చెందిన ప్రముఖ కళాకారుడు మారం ప్రవీణ్ కుమార్ నటించిన అయ్యప్ప భక్తి పాట రాజరాజేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో రాజకీయ నాయకులు ప్రముఖ కళాకారులు మరియు పేద పండితుల ఆశీర్వచనాలతో ఘనంగా ఆవిష్కరించారు మొదట ల్యాప్టాప్ లో పాటలు రాష్ట్ర ఉద్యమ కళాకారుల విభాగం అధ్యక్షులు ఎల్లా కోచెట్టి మరియు కొండ నరసయ్య మారం కుమార్ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం మాజీ ఆలయ ధర్మకర్త అరుణ్ తేజాచారి ఆవిష్కరించారు ఈ సందర్భంగా అయ్యప్ప పాట సిడి లోగాను మాజీ జడ్పై చైర్మన్ తీగల రవీందర్ గౌడ్ కాంగ్రెస్ నాయకులు ముప్పిడి శ్రీనివాస్ ఆవిష్కరించారు ఈ సందర్భంగా ప్రముఖులందరూ వీరు చిత్రీకరించినటువంటి అయ్యప్ప భక్తి పాట విక్కీ మ్యూజిక్ ద్వారా విడుదలైన సందర్భంగా నిర్మాత అంజి యాదవ్ గారికి అలాగే నటుడు మారం ప్రవీణ్ కుమార్ దర్శకులు రఘుజన్ కెమెరామెన్ శివ వేల్పిల్లా మరియు ప్రముఖ కోరియోగ్రాఫర్ గంగా శ్రీకాంత్ టిఆర్ఎస్ యువ నాయకులు శీలం విజయ్ యాదవ్ కు శుభాకాంక్షలు తెలిపారు

ఈ ప్రాంతంలో పుట్టినటువంటి నారా తప్పి కుమారు ఇలాంటి ఫోక్ సాంగ్సే కాకుండా దాదాపు యొక్క పాటలు కావచ్చు సాంఘికమైన అంశాలు రాజా భక్తుల సంబంధించినవి కావచ్చు ఒక అల్లుడు మామగా సంబంధించిన పాటలు ప్రేక్షకులు ఎంతో చూసే ఉంటారు అలాగే ఈ రోజున లక్కీ వీడియోస్ ద్వారా ఏదైతే భక్తితో చేసినటువంటి అయ్యప్ప పాట దిగ్విజయంగా సాగి ఆ రాజరాజు ఆశతో వారికి మరిన్ని మనలు తెచ్చి పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం దక్షిణ కాశీగా వెలుగుతున్న రాజు రాజేశ్వర స్వామి దాన్ని చేయడం చాలా సంతోషకరం ఇది అందరి అయ్యప్ప స్వామి భక్తులే కాకుండా ప్రజలందరి మనోభావంలో గుర్తించి రావాలని యాదవ్ గారికి కళాకారులు సీనియర్ కళాకారులు పంపి వారు మరియు వారు నటించినటువంటి కళాకాల పక్షాన మరియు డైరెక్టర్ మరియు మ్యూజిక్ పెద్దలందరికీ మా పక్షాన కళాకారులు తెలియదు ఈ వీడియో ప్రపంచ స్థాయిలోనే నెంబర్ వన్ గా ఎదగాలని కళాకారుల వేములవాడ ప్రాంతంలో ఈ రాజుల టెంపుల్ ఎంత ఫేమస్ అదే విధంగా వేములవాడలో అనేది చాలా నిజంగా అది ఒక ప్రాంతాన్ని గుర్తింపు తీసుకురావడంతో ఒక ప్రత్యేకత ఉంటుంది ఇక్కడ రాజుల టెంపుల్ అదే విధంగా ప్రవీణాల్లో కూడా ఇక్కడ ఉంది ఈ ప్రాంతం యొక్క ప్రత్యేకతను లేకుంటే వేములవాడ అనేది చాలా

ఈ రోజు నాకెంత అదృష్టంగా నేను ఒక కళాకారుడిగా ఒక్కొక్క మెట్టు ఎదుగుతున్న తరుణంలో నాకు ఈ అవకాశాలు రావడం అనేది చాలా అరుదుగా భావించుకుంటూ ఈ రోజు అంటే నేను టచ్ జోన్ అనేది లేకుండా ప్రతి దగ్గర నాకు ఒక అవకాశం రావడం జరుగుతుంది అందులో ఈ రోజు ప్రాముఖ్యత ఏంటంటే నాకు అంజు యాదవ్ గారు మన వికీ మ్యూజిక్ ద్వారా హైదరాబాద్ నుంచి అంటే ఇక్కడ విలేజ్ ప్రాంతంలోనే ఇక్కడ అనుకున్న వాళ్ళకు పెట్టు అనే తట్టు ఈ రోజు నుంచి కూడా ఒక సినిమా రంగంలో అనుబంధమైనటువంటి అంజు యాదవ్ గారు ప్రొడ్యూసర్ గారు వారు నాకు కాల్ చేశారు సార్ మీరు గతంలో మీరు వీడియో కల్పించండి మీరు చూశారు ఇందులో చిన్న పర్ఫార్మెన్స్ అయినా సరే మీరు చేస్తారంటే లేదు క్యారెక్టర్ ఫుల్ లెంత్ ఉన్నాయి చేస్తారా అంటే అప్పుడే తక్షణం ఒప్పుకొని వారి గురించి నేను దూర ప్రాంతం వెళ్ళి ఒక రెండు రోజులు షూట్ చేసి ఒక కనీసం ఒక నాలుగు రోజులు ఎడిటింగ్ చేసి కలరింగ్ చేపించుకొని చంద్రలు వాడి ఈ రోజు నాడు అద్భుతంగా చిత్రీకరించి స్వామి శరణం అయ్యప్ప నిన్ను అని చెప్పని ఒక అయ్యప్ప స్వామి పాట తీసుకురావడం అనేది చాలా అదృష్టంగా భావించుకుంటున్నాను ఇందులో నటించినందుకు చాలా అదృష్టంగా అలాగే ఈ రోజు నాడు ఇక్కడికి వచ్చి నన్ను ఆశీర్వదించడానికి మా కలర్ ఆశీర్వదించడానికి వచ్చినటువంటి టీక గౌడ్ గారు కానీ అలాగే పుడి శ్రీనివాస్ గారు కానీ మనం కౌన్సిలర్ మారం కుమార్ గారు కానీ అలాగే రాష్ట్ర ఉద్యమ కళాకారుల అధ్యక్షులు ఎల్ల పొట్టిరెడ్డి గారు వీళ్ళందరూ వచ్చి కూడా మన కొండ నర్సయ్య గారు కౌన్సిలర్ గారు వారచ్చి ఏదైనా అందరూ ఆశీర్వచనాలు నాకు ఈ రోజున నాడు ఇవ్వడం జరిగింది నాతో పాటు మా ప్రొడ్యూసర్ కూడా ఖచ్చితంగా అంటే నాకు ఒక రెమ్యునేషన్ పాత్ర ప్రొడ్యూసర్ గారికి ముందుగా డబ్బులు రావాలి ఈ పాటతో స్వామివారి కృప ఖచ్చితంగా ఉండాలి ఆ రెమ్యునేషన్ నేను ఫస్ట్ ఏది చేస్తున్నా స్వామివారికి దయతో ఆయనకు నిండుగా దండుగా డబ్బులు రావాలి మళ్ళీ ఒక ప్రాజెక్టు మళ్ళీ తెలిసి మీరే నా చేతిలో పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని